హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. నేను కనిపిస్తూ చేస్తున్న ఫస్ట్ లాంగ్ వీడియో అండి ఇది. యాక్చువల్గా ఎందుకు చేస్తున్నానంటే నేను youtube స్టార్ట్ చేసి 7 మంత్సే అవుతుంది. చాలామందికి 3 మంత్స్, 4 మంత్స్, 5 మంత్స్లో కూడా మానిటైజేషన్ అయిపోతుంది. youtube స్టార్ట్ చేయడం చాలా ఈజీ, చాలా సూపర్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు నన్ను. మా ఫ్రెండ్స్ అయితే youtube ఎలా స్టార్ట్ చేసావు, ఎలా చేయాలి, నీకు time ఎలా సరిపోతుంది, ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారనమాట. సో దాని గురించి చెప్దామని చెప్పి నేను ఒక వీడియో చేద్దామని ఇది చేస్తున్నాను. ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా స్టార్ట్ చేశాను, నేను ఏమేమి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అన్నీ మీకు తెలుస్తాయి. youtube స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కనీసం నాకు మెయిల్ ఐడి కూడా క్రియేట్ చేయడం తెలియలేదు. youtube స్టార్ట్ చేయడం అనేది మనకి చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఏమీ లేదు, మనం యూట్యూబ్లో ఓపెన్ చేసుకొని, ఫోన్లో youtube ఓపెన్ చేసుకొని అందులో మనం కావాల్సిన మెయిల్ ఐడి ఇవ్వాలి. కరెక్ట్గా ఉండాలి ఆ మెయిల్ ఐడి మాత్రం, మళ్ళీ మళ్ళీ మార్చుకోవడానికి ఉండదు. సో మెయిల్ ఐడి ఇవ్వాలి. తర్వాత మనకు నచ్చిన పేరు షార్ట్ అండ్ స్వీట్గా ఉండేలా చూసుకోవాలి. ఏదైనా సరే పేరు మాత్రం పెట్టేటప్పుడు మనం చిన్నగా ఉంటే మనకి ఏంటంటే టైప్ చేసేటప్పుడు ఎవరైనా మన పేరు సెర్చ్ చేస్తారు కదా, అలా చేసేటప్పుడు ఈజీగా తెలియడం కోసం అని చెప్పి షార్ట్గా అందరికీ ఈజీగా అర్థమయ్యేలా పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పి చెప్తున్నారు. నేను ఈ విషయాలన్నీ కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. ఎందుకంటే నేను రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కానీ ఇంకా టెక్ వరల్డ్స్ అని ఉంటాయి చిన్న మనకి యూట్యూబ్లో, వాళ్ళని ఫాలో అవుతూ ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట, ఎలాగ మనం వీడియోస్ తీయాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి, ఏది అప్లోడ్ చేయొచ్చు, ఏది అప్లోడ్ చేయకూడదు, ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటేనే మనకి అప్పుడప్పుడు youtube చేసే అప్లోడ్స్, అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. youtube చేసే అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. youtube అప్పటికప్పుడు చాలా చేంజెస్ చేస్తూ ఉంటుంది, అప్డేట్ చేస్తూ ఉంటుంది. అవన్నీ మనకి తెలియకుండా మనకు నచ్చినట్టుగా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసేసి మనకు నచ్చిన సాంగ్స్ పెట్టేసుకొని ఇవన్నీ చేస్తే చాలా ప్రాబ్లం అవుతుందండి. నాకు తెలిసినంత వరకు నేను చాలామందిని ఫాలో అయ్యి చాలామందిని చాలా క్వశ్చన్స్ అడిగి నేనే తెలుసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు కూడా నేర్చుకుంటూనే చేస్తున్నాను. ఇంకా time అంటారా, మన టైము కొంచెం తీసుకోవాలి. ఎడిటింగ్ చేయాలి, వీడియో తీయడం చేయాలి, దాన్ని చాలా జాగ్రత్తగా ఎడిటింగ్ చేసి వెనకాల వేరే వాయిస్లు అవి ఏమీ రాకుండా, సౌండ్స్ రాకుండా కరెక్ట్గా మన వాయిస్ రికార్డ్ అది చేసేటప్పుడు అది అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇప్పుడు youtube ఎలా స్టార్ట్ చేయాలనేది స్టెప్ బై స్టెప్ చెప్తాను. యాక్చువల్గా నేను ఏంటంటే మర్చిపోతానని చెప్పి రాసుకున్నాను అనమాట. మనం youtube స్టార్ట్ చేయడానికి ముందు వచ్చి youtube ఓపెన్ చేసుకొని దాంట్లో మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. కరెక్ట్గా మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోగలగాలి. మళ్ళీ మళ్ళీ మార్చుకుంటూ ఉంటే అది ప్రాబ్లం అవుతుందన్నమాట. తర్వాత మన ఛానల్కి ఏం పేరు పెట్టాలి, కరెక్ట్గా స్వీట్ అండ్ షార్ట్గా పెట్టుకుంటే చాలా మంచిదండి, ఈజీగా రీచ్ అవుతుందన్నమాట. పేరు అన్నది మనం గమనం ఎవరైనా వెతికేటప్పుడు టక్మని కొట్టగానే రావాలన్నమాట, కనిపించాలి, ఈజీగా టైప్ చేయడానికి రావాలి. అలా ఈజీగా టైప్ చేయడానికి వచ్చేలాగా పేరు సెలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు వీడియోస్ నెక్స్ట్ వచ్చి వీడియోస్, మీరు ఏం వీడియోస్ చేద్దాం అనుకుంటున్నారు? కొంతమంది వ్లాగ్స్ చేస్తారు. వ్లాగ్స్ అంటే మనం డైలీ ఏం చేస్తున్నాము, పొద్దునుంచి సాయంత్రం వరకు మన ఇంట్లో ఏం చేస్తున్నాము, మన లైఫ్, లేదంటే మన కుకింగ్, మీకు నచ్చినవి మీరు వాయిస్ ఇస్తూ తన వ్లాగ్స్ అన్ని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు కుకింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటే కనుక కుకింగ్ వచ్చి ఇప్పుడు అందరూ చెప్పేది ఒకటే మాట అండి, కుకింగ్ లేడీస్ అనగానే కుకింగ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే అది రీచ్ అవ్వడానికి కొంచెం స్పీడ్గా సబ్స్క్రైబర్స్ రావడానికి కానీ, లేదా స్పీడ్గా రీచ్ అవ్వడానికి కానీ, ఇంప్రూవ్ అవ్వడానికి కానీ time పడుతుంది. కుకింగ్ వీడియోస్ అంత త్వరగా రీచ్ అవ్వట్లేదు ఇప్పుడు. దానివల్ల ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి. కుకింగ్ వీడియోస్ చేసినా కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి అని చెప్తున్నారు. నేను ఇప్పుడిప్పుడే కొంచెం చేంజ్ చేస్తున్నాను. నేనైతే మిక్సింగ్ అన్నీ మిక్స్ చేసి పెడుతున్నాను. మిక్స్ చేసి పెట్టినా కూడా రీచ్ ఉంటుంది అంటున్నారు కొంతమంది. కొంతమంది ఒకటే కంటెంట్ పెట్టుకుంటే త్వరగా రీచ్ అవుతుంది. మీరు ఒకసారి టెంపుల్కి వెళ్ళి పెట్టి, ఒకసారి కుకింగ్ పెట్టి, ఒకసారి ఏమో షాపింగ్ వీడియోస్ పెట్టి, ఇలా పెట్టడం వల్ల కొంచెం స్లో అవుతుంది రీచ్ అని చెప్పారు. నేను చెప్పాను కదా ఒక టెక్ వరల్డ్స్ అన్ని ఫాలో అవుతానని చెప్పి, వాళ్ళు కూడా ఇదే సజెస్ట్ చేస్తున్నారు. ఏదైనా ఒక వీడియో మాత్రమే మీరు కంటిన్యూగా చేసుకోకండి, అప్పుడే రీచ్ అవుతుంది అని చెప్పి. కానీ మనకి ఒక వీడియోవే కంటిన్యూస్గా చేయాలి అంటే కొంచెం అది కష్టంగా ఉందన్నమాట. కుకింగ్ వీడియోసే చేసి పెడుతూ ఉంటుంటే ఎవరు ఫాలో అవ్వట్లేదు. మనకి డిఫరెంట్గా చెప్పడం గమ్మున రాదు కదా. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే ఏదైనా డిఫరెంట్గా చెప్పాలంటే కొంచెం భయం వేస్తుంది కదా. సో అలాంటప్పుడు కొంచెం చూసుకొని ఛానల్ స్టార్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఇవన్నీ కావాలి మనకి. యాక్చువల్గా ఛానల్ స్టార్ట్ చేయగానే సబ్స్క్రైబర్సే రారు మనకి. సబ్స్క్రైబర్స్ రారు అంటే మన ఛానల్ పెట్టామని తెలియాలి కదా జనానికి. మనం మన ఫ్రెండ్స్కి షేర్ చేస్తాం, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తాం, subscrib చేయండి అని చెప్పి. వాళ్ళు ఎవరికన్నా షేర్ చేస్తే మేబీ వాళ్ళు subscrib చేయొచ్చు. కానీ మనకి స్పీడ్గా సబ్స్క్రైబర్స్ రావాలి అంటే కనుక మంచి కంటెంట్ ఉండాలి. ఇప్పుడు ఓపెన్ చేసేటప్పుడు చూడగానే మన ఛానల్ పేరు చూడగానే మంచి కంటెంట్ ఉన్నట్టుంది ఇందులో అని చెప్పి తెలియడానికి మనం తీసిన వీడియోకి పైన థంబ్‌నెయిల్ అని ఒకటి పెడతాం కదా, ఆ థంబ్‌నెయిల్ అన్నది కరెక్ట్గా ఉండాలి. థంబ్‌నెయిల్ అంటే మనం ఈరోజు ఒక కుకింగ్ వీడియో చేస్తామనుకోండి, ఒక బిర్యానీ చేస్తే పైన youtube లో ఆ బిర్యానీ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు పైన బిర్యానీ ఫోటోతో పాటు క్యాప్షన్ కూడా మంచిగా ఉండాలి. లేదంటే ఫోటో కూడా చూడడానికి మీరు క్యాప్షన్ రాయడం రాదు అనుకున్నా కూడా ఆ పైన పెట్టే ఫోటో కరెక్ట్గా చూడగానే అట్రాక్షన్గా ఉండాలి. అలా ఉంటే ఏమవుతుందంటే ఇదేదో బాగుంది ఫుడ్ అని చెప్పి ఓపెన్ చేస్తాం కదా, మనమైనా అంతే కదా, అలా ఓపెన్ చేసేలాగా ఉండాలన్నమాట ఆ వీడియో. అది థంబ్‌నెయిల్ కరెక్ట్గా ఉండాలి, అదొకటి చెక్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మన వీడియోస్ నచ్చి వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకుంటే మన సబ్స్క్రైబర్స్ వస్తారు. వ్యూస్ అనేది వాళ్ళు కనీసం మన వీడియో ఓపెన్ చేసి కనీసం ఒక 5 నిమిషాలు 6 నిమిషాలన్నా చూడాలి. చూస్తేనే కానీ మనకు వ్యూస్ రావు.
youtube స్టార్ట్ చేసిన తర్వాత మనకి వ్యూస్ ఫస్ట్ లాంగ్ వీడియోస్ పెట్టాలి, షార్ట్ వీడియోస్ పెట్టాలండి. లాంగ్ వీడియోస్ వచ్చి మనకి కనీసం ఒక 10 నిమిషాలైనా వీడియో ఉంటే బాగుంటుంది. కనీసం ఒక 10 నిమిషాలు, కానీ అంతవరకు ఎవరు చూడరు, స్కిప్ చేసేస్తూ ఉంటారు. స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి వ్యూస్, వాచ్ అవర్స్ అన్నీ యాడ్ అవుతాయి. ఈ వ్యూస్, వాచ్ అవర్స్ ఏంటంటే మనకి youtube స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి మనకి 1 ఇయర్ time ఇస్తుంది youtube. ఆ 1 ఇయర్లోగా ఒక 3000 అవర్స్ రావాలి లాంగ్ వీడియోస్ ద్వారా అయితే. అదే షార్ట్ వీడియోస్ ద్వారా నేను రీచ్ అవుదాం అనుకుంటున్నాను అనుకుంటే కనుక షార్ట్ వీడియోస్ మీరంటే ఇలా మనం షార్ట్స్ చూస్తూ ఉంటాం కదా స్క్రోల్ చేస్తూ, అటువంటి షార్ట్ వీడియోస్ ద్వారా మీరు రీచ్ అవుదాము అనుకుంటే చాలా హార్డ్ వర్క్ చేయాలండి. ఓన్లీ 3 మంత్స్ అంటే 90 డేస్ మాత్రమే. ఆ 90 డేస్లో 3 మిలియన్ వ్యూస్ రావాలి. 3 మిలియన్ వ్యూస్ అంటే కొన్ని లక్షల్లో రావాలన్నమాట వ్యూస్. అప్పుడు అది కూడా 3 మంత్స్లోనే రావాలి. 3 మంత్స్ దాటిపోయింది అంటే కనుక మళ్ళీ అది తగ్గిపోతానే వస్తుంది, వెనకాల నుంచి తగ్గిపోతూ వస్తుంది అనమాట. ఇప్పుడు లాంగ్ వీడియోస్ అన్న అంతే, మనకి youtube వచ్చి 1 ఇయర్ time ఇస్తుంది. ఆ 1 ఇయర్లో మనం 3000 అవర్స్ కంప్లీట్ చేసుకోగలగాలి. లేదు అంటే కనుక మనకి వెనకాల నుంచి తగ్గిపోతూ వస్తుంటుంది, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తగ్గిపోతూ వస్తుంది. మళ్ళీ మనం రీచ్ అవ్వడానికి మళ్ళీ మనం ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి మనల్ని. అంతేగాని మనకి కంటిన్యూస్గా అవి అలాగే ఉంటాయి అనుకుంటే మాత్రం కష్టం, అలా ఉండవు. 1 ఇయర్ తర్వాత అవర్స్ తగ్గిపోతూ వస్తూ ఉంటాయి. తర్వాత వచ్చి మీరు ఫేస్ చూపిద్దాం అనుకుంటున్నారా లేకపోతే ఓన్లీ వాయిస్ ద్వారానే వెళ్దాం అనుకుంటున్నారా అన్నది కరెక్ట్గా చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. వాళ్ళ సపోర్ట్ ద్వారా మనం ఫేస్ చూపించుకుంటూ వాయిస్ ఇచ్చుకుంటూ చేస్తే చాలా ఫాస్ట్గా రీచ్ ఉంటుంది. ఎందుకంటే మన ఫేస్ చూడగానే ఓహో వీళ్ళు వీడియో పెట్టారు, మన కింద టైటిల్ చదువుతారో లేదో తెలియదు, కానీ మనం కూడా చూడండి ఒక హీరో ఫేసో లేకపోతే హీరోయిన్ ఫేసో చూడగానే ఓ వీళ్ళు వీడియో వచ్చింది అని చెప్పి మనం నొక్కుతాం కదా, చూడడానికి ఇష్టపడతాం. సో అలాగే మన ఫేస్ చూడగానే వాళ్ళకి వీళ్ళు వీడియో పెట్టారు ఇవాళ అని చెప్పేసి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఓపెన్ చేస్తారనమాట. వాయిస్ కనీసం ఫేస్ చూపించడం ఇష్టం లేదు అనుకుంటే కనీసం వాయిస్ అన్న ఇవ్వాలి మనది. మనం లాంగ్ వీడియోస్కి సాంగ్స్ అది మాత్రం పెట్టకూడదండి. youtube లో మన సినిమా పాటలని అవన్నీ ఇవన్నీ చాలామంది యూస్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి సపరేట్గా ఒక రూల్స్ అన్నీ ఉంటాయి. మనం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే సినిమా పాటలు పెట్టకూడదు, వెనకాల వేరే సౌండ్స్ ఏమైనా మనం మాట్లాడుతున్నప్పుడు వెనకాల ఏమైనా సినిమా పాటలు వస్తున్నాయి అనుకున్నా సరే అది కూడా మనం మ్యూట్ చేసేయాలి, మనం వాయిస్ డబ్బింగ్ అయినా ఇచ్చుకోవాలి. అంతేగాని అలా వచ్చేసింది కదా అని వదిలేసామంటే మనకి స్ట్రైక్ వేస్తాడు youtube వాడు. అలా స్ట్రైక్ వేసినప్పుడు మనకి ఆ వీడియో వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ డిలీట్ చేయడమో లేకపోతే ప్రైవేట్లో పెట్టుకోవడమో చేసుకోవాలి. తర్వాత వచ్చి మనం వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత డైలీ పెట్టుకోవాలండి. కనీసం షార్ట్స్ అన్నా పెట్టాలి, డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్స్ పెట్టుకుంటేనే మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది ఇప్పుడు అందరూ షార్ట్సే చూస్తున్నారు కదా, దానివల్ల ఏంటంటే షార్ట్స్ చూసి మన ఛానల్లోకి రావాలనుకునేలాగా మనం షార్ట్స్ రెడీ చేసుకోగలగాలి. షార్ట్స్లో కూడా కొంతమంది సాంగ్స్ అది యూస్ చేస్తాను, నేను కూడా యూస్ చేస్తాను సాంగ్స్ అవిని. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం వాయిస్ ఓవర్ అది ఇవ్వడానికి అప్పుడప్పుడు కొంచెం time కుదరక, లేకపోతే కొంచెం ఆ టెన్షన్ ఇంకా పోవట్లేదు ఒక్కొక్కసారి అయితే. అటువంటి టైంలో ఏం చేస్తానంటే కొంచెం మన trending లో ఉన్న సాంగ్స్ అవి యూస్ చేస్తాం కదా, అలా యూస్ చేయొచ్చు, ఒక్కొక్కసారి చేసుకోవచ్చు. కానీ మనకి youtube లో ఇచ్చిన సాంగ్స్ మాత్రమే యూస్ చేసుకోవాలి. మనం మనకి ఇష్టం వచ్చిన సాంగ్ పెట్టేస్తాము, పెట్టేసిన తర్వాత అదే రీచ్ అవుతుంది అనుకుంటే కనుక వాడిని మళ్ళీ క్లైమ్ వేస్తాడు. క్లైమ్ వచ్చిన తర్వాత ఆ వీడియో మన ఛానల్లో ఉంది అంటే కనుక అది మనకి ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది మన ఛానల్కి. దానివల్ల ఏంటంటే అటువంటి సాంగ్స్ అన్నీ యూస్ చేయకూడదు. నెక్స్ట్ వచ్చి నేను youtube స్టార్ట్ చేసి 7 మంత్సే అవుతుందండి. ఇంకా నాకు చెప్తున్నాను కదా, నాకు నిజంగా youtube లో ఏమేం పెట్టాలి, ఏమేం పెట్టకూడదు అనేది కొంచెం కొంచెంగా నేను ఇప్పుడు చాలా వీడియోస్ చూసి తెలుసుకుంటున్నాను. నాకు తెలుసని మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, నేను స్టార్ట్ చేయడం వల్ల ఎలా స్టార్ట్ చేసావు, ఏం చేస్తున్నావు, నీకు time ఎలా సరిపోతుంది, ఎలా అప్లోడ్ చేయాలి అని అడుగుతున్నారు. సో దాని గురించినే ఈ వీడియో అనమాట. మన ఛానల్ ఒకసారి చూడండి, చెక్ చేయండి నేను ఎలా పెడుతున్నానో ఏంటన్నది. చాలా నాకు తెలిసినంత వరకు చాలా జాగ్రత్తగా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. నాకు ఫస్ట్లో ఒక క్లైమ్ వచ్చింది, స్ట్రైక్ రావడంతో నేను వెంటనే ఆ వీడియో డిలీట్ చేసేసాను. తర్వాత నుంచి నాకు మన youtube లో సాంగ్స్ అప్లోడ్ చేసి షార్ట్స్కి అప్లోడ్ చేస్తాం కదా, ఆ సాంగ్ కూడా ఒకటి ప్రాబ్లం వచ్చింది. సో అది కూడా నేను మళ్ళీ ప్రైవేట్లో పెట్టేశాను షార్ట్స్. అలాగే మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. youtube కి మెయిన్గా మనం youtube మెయిల్ ఐడి ఇచ్చి నేమ్ అది పెట్టేసి youtube ఛానల్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ చేయాల్సింది ytstudio అని చెప్పి ఒక యాప్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ ytstudio play స్టోర్లోనే ఉంటుంది, డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. అలా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మన youtube ఏ మెయిల్ ఐడి ఇచ్చామో అదే మెయిల్ ఐడితో అది ఓపెన్ అవుతుంది. దాంట్లో మనం youtube లో ఎలా రీచ్ అవుతున్నామో, మనకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, మనకి ఏమేమి స్ట్రైకులు పడుతున్నాయి అన్నీ దాంట్లో తెలుస్తాయి. అదొకటి ఖచ్చితంగా ఉండాలి. వైటీ స్టూడియో అని చెప్పి ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ytstudio యాప్లోనే మనకి అసలు ఎంత రీచ్ అవుతున్నాం మనం, మన వీడియో ఎవరెవరు చూస్తున్నారు, ఏ టైంలో చూస్తున్నారు, మనకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఏదైనా సరే అప్డేట్ youtube నుంచి అప్డేట్ అయినా సరే, లేదంటే వాళ్ళు స్ట్రైక్ వేసినా సరే, మీరు ఈ పాట వాడకూడదు వాడారు అలాంటివైనా సరే, లేదంటే మెయిల్ ఐడి అన్నీ కూడా వైటీ యాప్లో, ytstudio యాప్లోనే వస్తాయి మనకి. youtube లో ఏం కనిపించవు. ఖచ్చితంగా ytstudio app మాత్రం మనం డౌన్లోడ్ చేసుకోగలగాలి.
నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి కొన్ని మీకు షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చేశాను. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscrib చేయడం మాత్రం మర్చిపోకండి. Please like, share and subscribe. Thanks for watching friends.